పడుతూ ఉంది. ఇప్పుడు మనం ఒక మాట అంటాం, ఏమంటామంటే, ఎవరైనా మాట వినకుండా, పెద్దల మాట వినకుండా, అందరికీ దూరంగా, వేరుగా, చెడ్డగా ప్రవర్తిస్తుంటే ఒక మాట అంటాం. ఏమంటామంటే, అరే నీకేమైనా దయ్యం పట్టిందా అని అంటాం. ఎందుకని? దయ్యము పట్టిన వాళ్ళు ఎవ్వరి మాట వినరు, ఎవరికి అది మంచా చెడా, ఇది చేస్తే నాకు ప్రమాదమా ఇదా, అవేమీ కూడా వారికి ఆలోచన కూడా ఉండదు. వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి అర్థం కాదు. అయితే ఇలాంటి పరిస్థితిలో ఈ యొక్క బిడ్డ ఉంటుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ తల్లి ప్రతిరోజు కూడా ఆ బిడ్డతో చాలా బాధలు పడుతూ ఉండేది. ఇప్పుడు మీరు చూడండి, ఎవరైనా మన ఇంట్లో ఒక అనారోగ్యం కలిగినటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అది ఎవరైనా కూడా ఆ రోగముతో మంచం మీద ఉంటే ఆ చూసుకునేటువంటి ఆ కుటుంబము పడేటువంటి ఆ బాధ, ఆ మానసికంగా పడేటువంటి వేదన, శారీరకంగా పడేటువంటి కష్టం చాలా బాధాకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చదివినటువంటి లేఖన భాగములో ఉన్నటువంటి ఆ యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ప్రతిరోజు కూడా తన కుమార్తెతో ఆమె వేగలేని పరిస్థితి. ఎందుకంటే ఒక దురాత్మ పట్టింది, మంచం మీద కూర్చోదు, ఇంట్లో ఉండదు, తనకిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉండేది. అయితే ఆ బిడ్డను వదులుకోలేదు. ఎందుకంటే తల్లి ప్రేమైనా తండ్రి ప్రేమైనా చాలా గొప్పది కాబట్టి వదులుకోలేని ప్రేమతో ప్రేమిస్తూ ప్రతిరోజు కూడా ఆమె అనేకమైనటువంటి బాధలు ఆ తల్లి పడుతూ ఉండేది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆమెకు ఈ లోకములో, అంటే ఆ ఉన్నటువంటి ఊరిలోనైనా చుట్టుపక్కల ప్రాంతంలోనైనా ఇలా దురాత్మ పట్టినటువంటి ఆమె జీవితాన్ని, ఆ బిడ్డ జీవితాన్ని బాగు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. ఆమె అనేకమైనటువంటి ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు చేసింది. ఎందుకనంటే ఆమె గురించి వాక్యం ఏం చెప్తుందంటే ఆమె కనాను స్త్రీ అని చెప్తుంది. ఈ కనాను స్త్రీ అనేటువంటి మాట మనకు అర్థమవ్వాలంటే, ఒక మాటలో చెప్పాలంటే, ఆమె పుట్టుక అంగీకరించి యేసు ప్రభు గురించి విషయాలు, ఆయన ఎలా పుట్టాడు, ఎలా జన్మించాడు, ఎలా వస్తాడు, ఆయన ఏం చేస్తాడు, ఇవేమి కూడా ఆమెకు తెలియదు. అయితే ఆమె తన కుమార్తె జీవితం బాగలేకుండా వచ్చిన తర్వాత నుంచి అనేక పరిస్థితుల్లో తిరుగుతుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది, ఎటువంటి మార్పు లేదు. తన బిడ్డ జీవితం దారుణంగా తయారవుతుంది. ఆ బిడ్డ ఇబ్బంది పడుతుంది, ఆ తల్లి ఇబ్బంది పడుతుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు ఆ కుటుంబ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది, మానసికంగా ఎంత కృంగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఆమె ఒకానొక రోజున యేసు ప్రభుని గురించి వినింది. ఏం వినింది అని అంటే, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి కూర్చొని మీకు దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు మీరు ఇక్కడి నుంచి ఏం వింటున్నారంటే సాక్ష్యాలు వింటున్నారు. ఇందాకే ఒక సహోదరుడు ఇక్కడ సాక్ష్యం చెప్పాడు, నాకు చాలా అనారోగ్యంగా ఉండింది, నేను ప్రార్థన చేసుకున్నాను, నేను యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచాను, దైవ సేవకుడు నా కొరకు ప్రార్థన చేశాడు, నేను ప్రార్థనలో ఏకీభవించాను, నన్ను దేవుడు స్వస్థపరిచాడు. ఇదే సాక్ష్యం అంటే. అయితే ఆమె కూడా అనేక మంది చెప్తున్న సాక్ష్యాలు మీలాగే వినింది. ఇక్కడ కూర్చున్నటువంటి మీరైనా, ఈ మైక్ శబ్దం ఎంతవరకు వినబడుతుందో వాళ్ళైనా కూడా ఈ సాక్ష్యాన్ని ఎలా వింటున్నారో ఆమె కూడా యేసు ప్రభు గురించి సాక్ష్యాలు వింటూ ఉంది. యేసు ప్రభు కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడంట, బాగలేని వాళ్ళని బాగు చేస్తాడంట, స్వస్థపరుస్తాడంట, అనారోగ్యం ఉంటే దాన్ని బాగు చేస్తాడంట, ఆయన ఏమైనా చేయగలడంట. ఆయన అడుగు పెడితే, ఆయన ఊరికి వస్తే, ఒక ఇంటికి వస్తే బాగలేని ఇల్లైనా సరే బాగైపోద్దంట, మనసులో కష్టాలున్నా నెమ్మది లేకపోయినా నెమ్మదినిస్తాడంట అని ఇక్కడ ఎలాగైతే సాక్ష్యాలు వింటున్నారో అలాగే ఆ ఊరిలో ఆమె కూడా యేసయ్య గురించి చాలా చాలా సాక్ష్యాలు వింటా ఉంది. అయితే సాక్ష్యాలు వింటుంది కానీ ఆమెకు విషయం ఏంటంటే, యేసు ప్రభు ఎక్కడుంటాడు, ఎప్పుడు వస్తాడు, ఆయన వస్తే నేనేం చెయ్యాలి, ఇవేమీ ఆమెకు తెలీదు. అయితే ఆమె ఎదురు చూస్తూ ఉంది యేసు ప్రభు కొరకు. అయితే యేసు ప్రభు వారు రానే రాను ఆ ఊరికి వచ్చారు. యేసయ్య ఆ ఊరికి వచ్చినప్పుడు ఇందా మన వాక్యం చదివాం కదా, ఆ లేఖన భాగంలో ఉన్నటువంటి సత్యం ఏంటంటే, యేసు ప్రభు వారు ఆ యొక్క ఊరికి రాగానే ఈ స్త్రీ యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏం చెప్తుందంటే, అయ్యా నా కుమార్తెకు దురాత్మ పట్టిందయ్యా, నా కుమార్తెను బాగు చేయ్యా అని చెప్పి ఆమె కేకలు వేస్తుంది. కేకలు అని రాయబడింది బైబిల్లో. కేకలు. మనము ఎప్పుడు కేకలు వేయమండి. మామూలుగా అరవటం వేరు, కేకలు వేయటం వేరు. ఏదైనా మన ప్రాణాల మీదకి వస్తుందన్నప్పుడు, ఒక ప్రమాదం జరుగుతుందన్నప్పుడు మనం చాలా బిగ్గరగా కేకలు వేస్తాం. అయితే ఈ స్త్రీ ఎందుకని కేకలు వేస్తుంది అని అంటే, బహుశా యేసు ప్రభు గనక వెళ్ళిపోతే, యేసు ప్రభు గనక నన్ను దాటి వెళ్ళిపోతే నా బిడ్డ జీవితం, జీవితాంతం అదే నరకాన్ని అనుభవించాలి, నేను అదే నరకాన్ని అనుభవించాలి, మా ఇంట్లో శాంతి సమాధానం ఉండదు. అందుకే ఆమె ఏం చేసిందంటే బిగ్గరగా పెద్దగా అరుస్తా ఉంది, దావీదు కుమారుడా యేసయ్యా, అయ్యా దాటిపోవద్దయ్యా, నా బిడ్డను బాగు చేయ అని చెప్పి కేకలేస్తా ఉంది. ఇలా ఆమె అరుస్తూ ఉన్నటువంటి సమయంలో యేసు ప్రభు వారు మౌనంగా వెళ్తూ ఉన్నారు. చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం ఏం అర్థం చేసుకోవాలంటే, కొన్ని సమయాలలో మనము దేవునికి ప్రార్థన చేస్తాం ఒక ఆవగింజంత విశ్వాసాన్ని కలిగి. కొన్ని కొన్నిసార్లు జవాబు వెంటనే రాకపోవచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీకు వెంటనే జవాబు రాలేదనంటే యేసు ప్రభు వినలేదని అర్థం కాదు. మీకు ఒకవేళ వెంటనే జవాబు రావట్లేదనంటే దేవుడు నిన్ను విడిచిపెట్టాడని అర్థం కాదు. ఏదో గొప్ప మేలు నీ జీవితంలో జరగబోతుంది అని. ఇక్కడ ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా కేకలు పెడుతూ ఉంటే యేసు ప్రభు వారు మౌనంగా వెళ్తున్నారండి. అయితే చూడండి, ఆ తరువాత ఆమె జీవితాన్ని దేవుడు మార్చేశాడు. అయితే ఇలా యేసు ప్రభు వారు మౌనంగా వెళుతున్నప్పుడు యేసు ప్రభు చుట్టూ ఉన్నటువంటి ఆయన శిష్యుల్లో కొంతమంది ఇలా అంటూ ఉన్నారు. ఎలా అంటున్నారంటే, ఇదిగో అయ్యా యేసయ్యా, ఈ కనాను స్త్రీ వచ్చింది, కేకలు పెడతా మన వెంట పరిగిస్తా ఉంది, నువ్వు ఆమెను గర్దించి పంపించే అన్నారు. ఇప్పుడు మీరు గమనించండి, ఎవరైనా కూడా దేవుని యొద్దకు వచ్చి దేవా అని ప్రార్థిస్తున్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకోవాలంటే, ఆమె ఎన్ని ఇబ్బందుల్లో ఉందో, ఎన్ని కష్టాల్లో ఉందో, అందుకే వచ్చి కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తుంది అనుకోవాలి. కానీ ఆమె గురించి వేరుగా మాట్లాడకూడదు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే, వాళ్ళు అంటున్నారు, గద్దించి పంపించేయ్యా, ఎందుకు ఆమె అరుస్తా ఉంది, ఎందుకు ఆమె ఇబ్బంది పెడతా ఉంది, వద్దు పంపించేయి. చూడండి, ఈ రోజుల్లో పరిస్థితి ఏంటంటే, నువ్వు బాగుపడతావంటే చూసే వాళ్ళకన్నా నువ్వు బాగుపడకుండా ఉండాలని చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ఎందుకయ్యా ఆ కనాను స్త్రీని పంపించేయ్యా, ఆమె చిన్నప్పటి నుంచి నిన్ను ఆరాధించలేదు, నువ్వేంటో తెలీదు, నీ శక్తి గురించి కానీ నీ మహిమ గురించి కానీ ఈ లోకానికి ఎందుకు వచ్చావో ఏమీ తెలియదు, ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె క్రైస్తవురాలు కాదు కదా, ఎందుకు ఆమె వచ్చి అరుస్తా ఉంది, ఆమె కనాను స్త్రీ పంపించేయ్యా అని అంటూ ఉన్నారు. అయితే ఇలాగ అంటూ ఉన్నప్పుడు ఆమె ఇవేవి పట్టించుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని వైపు చూడండి, మనుషుల వైపు చూడకండి. ఒకవేళ మనుషులు మిమ్మల్ని ఆటంకపరచచ్చు, మనుషులు మిమ్మల్ని కించపరచచ్చు. ఆ రోజు ఆ స్త్రీ అంతమంది ముందు అరుస్తూ ఉంటే వాళ్ళందరూ పంపించే అని అంటున్నప్పుడు అది ఆమెకి ఎంత అవమానకరంగా ఉండొచ్చు.
అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నను కూడా మనం ఎలా ఉండాలంటే, మనల్ని ప్రజలు అవమానపరిచినా, నిందలు వేసినా, ఇబ్బందులు పెట్టినా మన చూపంతా అనగా మన దృష్టి అంతా కూడా దేవుని వైపే ఉండాలి. అయితే ఇలా అంటూ ఉంటే ఆ కనాను స్త్రీ ఏం చేసింది తెలుసా అండి? ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి యేసు ప్రభు పాదాల కాడ పడిపోయింది. చూడండి, ఎంత విశ్వాసం అండి ఆమెకి, ఎంత విశ్వాసం అండి. ఆమె ఏం చేసిందంటే పరిగెత్తుకుంటూ వచ్చేసింది, యేసు ప్రభువును పిలిచింది. ప్రభు వెళ్తా ఉన్నాడు, పిలుస్తూ ఉంటే శిష్యులందరూ కూడా ఎందుకయ్యా గర్దించి పంపించే ప్రభువా, ఆమె తిట్టి పంపించే ప్రభువా అంటా ఉంటే ఆమెకు వినపడుతున్నాయి. అయినా కూడా ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి యేసయ్య పాదాల కాడ పడిపోయింది. అంటూ ఉంది, అయ్యా నా కూతుర్ని బాగు చేయి ప్రభువా. ఎంత గొప్ప విశ్వాసం. ప్రియదేవుని సంగమా, ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనకి ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. నీ ప్రార్థన వెంటనే జవాబు రాకపోయినా, రెండవది మనుషులు నీకు వ్యతిరేకమైపోయినా నీలో విశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఈ కనాను స్త్రీ ఏం చేసిందంటే, ఆమె కేకలేసినప్పుడు యేసు ప్రభు ఆగి ఆమెకు జవాబు ఇవ్వలేదు. ఆమె కేకలేస్తున్నప్పుడు శిష్యులందరూ కూడా అంటున్నారు, పంపించేయి, గద్దించయ్యా, ఆమె తరమే ప్రభు అంటున్నారు. ఇవన్నీ వినపడుతున్నాయి, చూస్తూ ఉంది. అయినప్పటికీ కూడా పరిగెత్తుకుంటూ యేసు ప్రభు కన్నా ముందు వెళ్ళి ఆయన పాదాల కాడ పడిపోయింది. పడిపోయి అంటూ ఉంది, అయ్యా నా కూతురు చాలా కాలంగా ఒక సమస్యతో బాధపడుతూ ఉంది, అయ్యా నా కూతుర్ని బాగు చేస్తావా, నా కూతుర్ని బాగు చేస్తావా. ఎంత మంచి విశ్వాసం. మీరు గమనించండి, కొన్ని కొన్నిసార్లు మీకు జవాబు రాలేదని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మీ మనవి ఇంకా వినలేదని ఒకవేళ మీకు అనిపిస్తూ ఉంటే మీరు చేయాల్సిన పని ఒకటే. ఆ స్త్రీ ఎలాగైతే కేకలు వేసి ఇంకా ముందుకొచ్చి యేసయ్య పాదాల కాడ పడిపోయి మొక్కుతూ ఎలా అడిగిందో, మన ప్రార్థన జీవితం కూడా అలా పెరగాలి. బహుశా ఒక చిన్న విషయాన్ని బట్టి రెండు మాటలు ప్రార్థన చేస్తున్నాం అనుకోండి యేసయ్యకి, రోజులు గడిచిపోతున్నాయి. అప్పుడు నువ్వేం చేయాలి? మనం అంటాం, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఇంకా నాకు రాలేదయ్యా, నాకు ఇంకా యేసు ప్రభు ఇవ్వలేదయ్యా అని. కానీ కనాను స్త్రీ అనేటువంటి ఆమె ఏం చేస్తుందంటే బిగ్గరగా కేకలు వేసి ప్రార్థించింది. యేసు ప్రభు వెళ్ళిపోతూ ఉంటే పరిగెత్తుకుంటూ యేసయ్య కన్నా ముందు వెళ్ళి కూర్చొని మోకరించి మొక్కుతూ మళ్ళా అడుగుతుంది, అయ్యా నాకు సహాయం చేయి. చూడండి, మన ప్రార్థన ఆగిపోకూడదు.
మన ప్రార్థన ఆగిపోకూడదు, మన ప్రయత్నాలు ఆగిపోకూడదు. ఒకవేళ నీ ప్రార్థన జీవితం ఆగిపోయిందంటే నువ్వు ఓడిపోయినట్టే. నువ్వు దాని కొరకు ప్రయత్నించబడలేదు, దాని కొరకు ఏమి చేయబడలేదు. నీ ప్రార్థన నువ్వు ఆపావంటే ఆ రోజు నువ్వు ఓడిపోయినట్టే. నా వల్ల కాదు, ఇంక అడిగిన దేవుడు ఇవ్వడేమో నాకు. కాబట్టి చూడండి, ఆ కనాను స్త్రీ పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళి ప్రభు పాదాల కాడ పడిపోయినప్పుడు అక్కడ ఏం జరిగిందో ఎవరైనా చదువుతారు నా వాక్యాన్ని? అక్కడ ఏం జరిగిందన్న విషయాన్ని మనం చదువుదామండి. అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అమ్మ 25 నుంచి చదవండమ్మా. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగెను. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకో యుక్తము కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అమ్మ చాలమ్మ. ఇక్కడ మనము యేసు ఇప్పుడు మనకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. యేసు ప్రభు కండి నా గురించి ఎవరు చెప్పలేదు. ఇక్కడ కూర్చున్నటువంటి మీ గురించి యేసయ్యకి ఎవరు ప్రత్యేకంగా చెప్పలేదు. ఆయనకన్నీ తెలుసు. ఎందుకనంటే దేవునికి ఇప్పుడు నీ మనసులో నువ్వేమనుకుంటున్నావో, నీ మనసులో నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, నువ్వు దేని గురించి నువ్వు బాధపడుతున్నావో, నువ్వు దేని గురించి ప్రార్థన చేస్తాను అని మనసులో ఆలోచిస్తున్నావో, ఇవన్నీ దేవునికి తెలుసు. ఆయనకు తెలియదంటూ ఏది లేదు. అయితే యేసు ప్రభువారు బిగ్గరగా ఒక మాట చెప్తున్నారు, అందరికీ వినపడేలా. ఏమంటున్నారా యేసు ప్రభువారు అంటే, కుక్క పిల్లలకు పిల్లలు తినే రొట్టె తీసుకెళ్ళి కుక్క పిల్లలకు వేయటము మంచిది కాదు కదా అన్నారు. చూడండి, ఈ మాట ఆ కనాను స్త్రీకి ఎలా అనిపించుంటుంది? చాలా అందరి ముందు ఒక పెద్ద అవమానకరంగా ఉంటుంది. అయితే యేసు ప్రభు ఎందుకు అలా అన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సమయాలలో మనం ప్రార్థన చేసి ముందుకెళ్తున్నా ఇంకనూ మన జీవితంలో అవమానములు, ఇంకా మన జీవితంలో నింద, ఇంకా మన జీవితంలో కష్టాలు కనిపిస్తూనే ఉంటాయి.
అలా కనిపిస్తున్నాయి కాబట్టి దేవుడు నన్ను వదిలిపెట్టేసాడేమో అనుకోకూడదు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏం నిరూపించాలనుకున్నారంటే, యేసయ్యకి తెలుసు ఆమెలో ఎంత విశ్వాసం ఉందో, ఆమెలో ఎంత తగ్గింపు ఉందో. ఈ తగ్గింపు, ఈ విశ్వాసము కూర్చున్నటువంటి వాళ్ళందరికీ తెలియాలంటే యేసు ప్రభు వారు ఈ మాట మాట్లాడాలి అంటూ ఉన్నారు. యేసు ప్రభు వారు పిల్లలు తినేటువంటి రొట్టె తీసుకెళ్ళి కుక్క పిల్లకు వేయటము యుక్తం కాదు కదా అన్నప్పుడు ఆమె అంటుంది, అయ్యా నిజమే, కుక్క పిల్లలు తమ యజమానుల బల్ల మీద నుంచి పడ్డ రొట్టె ముక్కలు తింటాయి కదా. అంటే తనను తాను ఎంతగా తన జీవితాన్ని యేసు ప్రభువుని తగ్గించుకుందో కదండి. అది ఆమెకు ఒకవేళ అవమానకరంగా అనిపించి, ఏంటయ్యా నేను పరిగెత్తుకుంటూ నువ్వేదో బాగు చేస్తావని, నా కూతుర్ని బాగు చేస్తావని నీ కాడకు వస్తే అందరి ముందు నన్ను కుక్కపిల్ల అంటావా అని చెప్పి ఒకవేళ ఆమె బాధపడి వెళ్ళిపోయి ఉండుంటే నిజంగా తన బిడ్డ జీవితము బాగుకరముగా అయ్యేది కాదండి. నిజమే. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ కూర్చున్నటువంటి మీరు ఒకవేళ దేవునికి, యేసు ప్రభుకి ఒక ఆవగింజంత విశ్వాసంతో, నమ్మకంతో మీరు ప్రార్థిస్తుంటే, దేవుడు మీకు వాక్యం ద్వారా మాట్లాడుతుంటే, ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా పరిస్థితులు ఏ మాత్రం కూడా మారనట్లు, ఇంకా అవమానాలు పెరుగుతున్నట్లు, ఇంకా నిందలు పెరుగుతున్నట్లు నీకు అనిపిస్తుంటే ఒకటి జ్ఞాపకం చేసుకో, నీ ఆలస్యం ఒక అద్భుతానికే. నీ కలిగేటువంటి ఆలస్యము నీ జీవితంలో దేవుడు గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. అక్కడ ఏం చేశాడు యేసు ప్రభు అనేది ఒకసారి బిగ్గరగా చదువుతారమ్మా. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. చూడండి, యేసు ప్రభు వారు వెంటనే ఒక మాట చెప్తున్నారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. చూడండి, ఆమె విశ్వాసాన్ని అక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో ప్రభు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆమెను అరుస్తుంది, గర్దించు నువ్వు, పంపించేయి, ఆమె తరిమేయ్ అని చెప్పారో వాళ్ళందరి ముందు యేసు ప్రభు ఆమె గురించి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఇప్పుడు ఎవరైతే ఆమెను చూసి ఆమె పారిపోతే బాగున్ను, ఆమె వెళ్ళిపోతే బాగున్ను, ఆ అరుపులు వినకపోతే బాగున్ను అని అనుకున్నారో వాళ్ళందరి ముందు ఆమెను యేసు ప్రభు ఎంత ఘనపరిచాడో తెలుసా? వాళ్ళందరి ముందు ఇక్కడ మీరందరూ కూర్చున్నారు. మీ ముందు నేను ఒక పర్సన్, ఒక వ్యక్తిని పైకి లేపి, ఎంత గొప్పగా పాట పాడావు, ఎంత చక్కగా వాక్యం చెప్పావు, ఎంత ఘనంగా వాయించావు, ఇలా అలా చెప్పామనుకోండి, ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ బహుశా ఆ వ్యక్తిని చూసినప్పుడు ఏం కనిపిస్తుంది అంటే, ఆ వ్యక్తిని పాస్టర్ గారు పొగుడుతున్నాడు, ఆ వ్యక్తిని పాస్టర్ గారు ఘనపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఒక విషయం మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కలిగే ప్రతి అవమానము దేవుడు తీసేస్తాడు. మీ కలిగే ప్రతి అవమానం. ఈరోజు ఆ తల్లి ఎంత హృదయ వేదనతో వచ్చిందో, ఎంత బాధతో వచ్చిందో ప్రభు కాడికి. ఆ బాధతో వచ్చినటువంటి ఆమె పట్ల చాలామంది ఎలా ప్రవర్తించారంటే, ఆమెను తరిమేస్తే బాగున్ను, ఆమె వెళ్ళిపోతే బాగున్ను, వాళ్ళ మనస్సులో ఉన్న ఆలోచన ఇలాగుంటే, యేసు ప్రభు వారు ఆమెతో అలా మాట్లాడి ఆమె తిరిగి జవాబిచ్చిన తర్వాత అందరి ముందు, వేలాది ప్రజల ముందు ప్రభు అంటున్నాడు, ఎక్కడ అవమానం కలిగిందో అక్కడ యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం ఎంత గొప్పదమ్మా, నువ్వు ఎంత ప్రార్థన చేసావు, నీ గొప్ప విశ్వాసాన్ని గొప్పది కనుక నీ కుమార్తెకు బాగవుతుంది, నువ్వు అడిగింది నీకు దక్కుతుందని చెప్పినప్పుడు ఆ సమయంలో ఇంట్లో దయ్యం పట్టి ఆ బాధపడుతున్నటువంటి తన కూతురు బాగయింది. చూడండి, దేవునికి సమస్తము సాధ్యము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏంటనంటే, ఒకవేళ మీ ప్రార్థన ఎలా ఉండాలి అని అంటే ఈ కనాను స్త్రీలాగా ఉండాలి. మీ ప్రార్థన తగ్గిపోకూడదు, మీ ప్రార్థన కృంగిపోకూడదు, మీ ప్రార్థన ఇంకనూ పెరగాలి. రెండవది, మీ నమ్మకం ఎంత ఉండాలి ప్రభు పట్ల అంటే, ఆయన ఏమైనా చేస్తాడు, ఆలస్యమైనా చేస్తాడు. ఈ స్త్రీకి ఉన్నటువంటి ఆ విశ్వాసం ఉండాలి. అంతేకాదు, మీరు సహించండి, కొన్నిటిని భరించండి, తప్పదు. నువ్వు భరించలేకపోతే, నువ్వు సహించలేక దేవుడు విడిచిపెడితే నీ జీవితంలో జరగాల్సిన అద్భుతాలు జరగకుండా వెనక్కిపోతాయి. ప్రియ దేవుని, మీ సహనము ద్వారా దేవుడు గొప్ప అద్భుతాన్ని మీ పట్ల చేస్తాడు. కాబట్టి ఈ వాక్యం విన్నటువంటి మనందరం కూడా ఈ స్త్రీ వలె దేవునికి ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ మోకరిద్దామా? ప్రార్థన చేద్దామా? అందరూ మోకరిద్దాం. చివరిగా ప్రార్థన చేద్దాం, అందరూ మోకరిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. పెట్టేటువంటి బాధ భరించ ఆ బిడ్డను దూరం చేసుకోలేక ఎంత నలిగిపోయిందో తండ్రి. అయితే ఆ కుటుంబంలో తిరిగి మళ్ళా చిరు మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మరి పల్లెపాలెంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి వరకును ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన సన్నిధి సదాకాలము తోడై నడిపించి, కనాను స్త్రీ కుటుంబాన్ని బాగు చేసినట్లుగా చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని బాగుపరిచి నూరంతలుగా వారికి కావాల్సింది ఇచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.